మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని చిన్నగొట్టిముక్కల గ్రామ శివారులో వెలిసిన శ్రీ సహకార ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది వరకు శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారిచే ప్రత్యేక పూజలు ఆలయ కమిటీ చైర్మన్ ప్రసన్నాంజనేయ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుందని అనంతరం స్వామివారు మాట్లాడుతూ, స్వయంభూ ఆంజనేయ స్వామిగా విరాజిల్లుతూ భక్తుల కోరికలను నెరవేరుస్తూ ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న శ్రీ సహకార ఆంజనేయ స్వామి సన్నిధిలో ఇరవై ఎనిమిది నుండి ఇరవై తొమ్మిది వరకు మహాపూజలు జరిగే కార్యక్రమాలకు సపరివార సమేతంగా భక్తులు విచ్చేసి స్వామివారి సేవలో పాల్గొనాలని, విచ్చేసిన భక్తులు పంచ కట్టుకుని రావాలని, అన్న ప్రసాదాల వితరణ కార్యక్రమంలో బఫ్ సిస్టమ్ ఉండదని, మన సాంప్రదాయబద్ధంగా కూర్చుని భోజనం చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో వాల్దాస్ మల్లేష్ గౌడ్, రమణ ముదిరాజ్, శ్రీ శాస్త్రులు దత్తాత్రేయ శర్మ, నారాయణరావు పండితులు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన భక్తులు పాల్గొన్నారు.
మదనానంద సరస్వతి స్వామి వారు, మా గురువర్యులు శ్రీ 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 కృష్ణానంద సరస్వతి స్వామి వారు వారి వారి తపస్సంపదను ఇక్కడ సమర్పించుకొని లోకాన్ని ధన్యం చేసినటువంటి ఒక మహాక్షేత్రం ఈ క్షేత్రం. ఇటువంటి మహాక్షేత్రంలో ప్రతినిత్యము అనేక వేల మంది అనేక రకాలుగా పూజా కార్యక్రమాల్లో పాల్గొంటున్న మాట వాస్తవం. ఆయన పేరు సహకారం కాబట్టి ఎవరైతే లోకోపకారం కోసం ఉంటారో, పరోపకారం కోసం ఉంటారో వాళ్లకు సహకారం చేస్తారు. ఎవరైతే అపకారం ఉంటారో వాళ్ళ కళ్ళకు కారం పెడతాడు మన ఆంజనేయ స్వామి. కాబట్టి అటువంటి సహకార ఆంజనేయ స్వామి మహాక్షేత్రంలో గురువర్యుల యొక్క ప్రబోధంతో ధనానంద సంయుతం శ్రీ కృష్ణానంద పర్యాప్తం శారదా క్షేత్ర సుస్థితం సాంగ సపరివారంగా స్వయం వ్యక్తమయ్యి వెలుగుతున్నటువంటి చిన్నగొట్టిముక్కుల చాకిరిమెట్లలోని సహకార ఆంజనేయ స్వామి దేవస్థానంలో భక్తులు, శిష్యులు అందరూ కలిసి ఇరవై తొమ్మిదవ తేదీన సహస్ర మన్యు సూక్తము, సహస్ర రుద్రము, సహస్ర శ్రీ సూక్తము, సహస్ర పురుష సూక్తము, సత్యనారాయణ స్వామి వ్రతము, లక్ష తమలపాకులతో పూజా కార్యక్రమాన్ని చేయాలని అందరం భగవంతుని అనుగ్రహంతో దుస్తులతో, అంటే ధోతి కట్టుకొని, లుంగి కాదు ధోతి కట్టుకొని రావాలి. తర్వాత పూజా కార్యక్రమాల్లో అందరూ తిలకించి భోజన ప్రసాదాన్ని తీసుకొని తప్పనిసరిగా కృతార్థులు కావాలి. అన్నప్రసాదం కాబట్టి ఇక్కడ కూర్చొని తినవలసి ఉంటుంది, బఫ్ సిస్టమ్ ఉండదు. కాబట్టి సంప్రదాయబద్ధమైనటువంటి పూజ, సంప్రదాయబద్ధమైనటువంటి ఆ యొక్క అన్నప్రసాద వితరణతో మనం భగవంతునికి సమర్పణ కార్యక్రమాన్ని చేసుకుందాం. ఈ సందర్భంగా అందరికీ చెప్పేది ఏమిటంటే, లోకక్షేమం కోసం చేసేటువంటి ఈ కార్యక్రమంలో అందరూ కూడా తమ తమ బంధుమిత్రులతో పాల్గొని సేవా కార్యక్రమం చేసి, అంటే వడ్డన చేసి భోజనం చేసి ఆ సేవా కార్యక్రమంలో పాల్గొనాలని తెలియజేస్తూ అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండేటువంటి సహకార ఆంజనేయ స్వామి యొక్క సహకారం ఇంకా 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 పెరిగేలా ఆశీర్వదించాలని గురువుగారిని అర్థిస్తూ ముగిస్తాను.